దేశంలో బీసీ కులాలపై జనగణనపై సరైన సర్వే జరపడం లేదని జాతీయ బీసీ ప్రజా సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు గూడూరు వెంకటేశ్వరరావు ఆరోపించారు. ఈ మేరకు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో నిర్వహించిన బీసీ సంక్షేమ సంఘం నాయకుల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బీసీ సంక్షేమం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి బీసీ కులాలకు చెందిన అనేక మంది అధిక సంఖ్యలో హాజరయ్యారు. భారతదేశంలో 60% మందికి పైగానే బీసీలున్నారని ప్రభుత్వం చెప్పడం అర్ధరహితమన్నారు. అనేక కులాలు ఉన్న దీనిలో రాజకీయంగా, సామాజికంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
వెంకటేశ్వరరావు గారు, అలాగే సుబ్రహ్మణ్యం గారు, ఇలా కన్నబాబు గారు, వీరందరూ కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయమని మేము అన్నారు. అంటే ఈ సమావేశాన్ని నేను ఎందుకు ఏర్పాటు చేశానంటే, రాజకీయ నాయకులు ఎంతోమంది వచ్చిపోతున్నారు. ప్రతి రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనూ కూడా అలాగే ఉన్నది, మన రాష్ట్రంలో కూడా అలాగే ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మనకు చేసింది ఏమీ లేదు. మన బీసీలకి, మన బీసీ సమస్యలు చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారని మనం అందరం కూడా ప్రాధేయపడి మనం అందరూ ఓటేసాం. మనం బీసీ సమస్యలు ఎన్నో తీరుస్తారనుకున్నాం, ఆయన చేయలేకపోయాడు. అటువంటి ఈ సమస్యల కోసం మనం అందరూ కూడా బీసీలు అందరూ కట్టుబాటులో ఉండి మనం ఎవరికి చేయాలంటే వారికి చేసి మన సమస్యలు ఏంటో, ఏ పార్టీకి చేయాలో మనం అందరూ అభిప్రాయాలు సేకరించి అలాగే ఈ పార్టీకి చేద్దాం మనం అందరూ అని నాకు ఉన్నది. అలాగే ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చే మన బీసీల సమస్యలు భీమవరమే పట్టణం కాదు, ఆంధ్రప్రదేశ్లో చాలా సమస్యలు ఉన్నాయి. అలాగే నేను రజక కులానికి చెందిన వ్యక్తిని. నేను రజక కులాంలోనూ భారతదేశంలో జాతీయ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను రజక సంఘాల్లో కూడా. నేను బొంబాయిలోను, అలాగే నేను ఎలక్షన్లో నెగ్గి బొంబాయిలో నేను ఎలక్షన్లోనే జాతీయ ఉపాధ్యక్షుడిగా నెగ్గాను. నేను అలాగే గూడూరు వెంకటేశ్వరరావు గారు నన్ను గౌరవించి అలాగే నాకు బీసీ సంఘాలకు జాతీయ ఉపాధ్యక్షుడు ఇచ్చారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే మనం ఏ పార్టీకి చేయాలో మన అభిప్రాయ భేదాలు అందరి చేత అభిప్రాయం అందరినీ ఆలోచించి మనం కట్టుబాటు ఉండి ఒక పార్టీకి మనం పనిచేద్దాము.